అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. వరంగల్లోని మామ్నూర్ ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణం అని చెప్పేసి దాదాపు 970 ఎకరాల భూమి అవసరం ఉండగా అందులో దాదాపు 696 ఎకరాల భూమి ఆల్రెడీ సేకరించి ఉంది. సో రిమైనింగ్ కావాల్సిన 250 నుంచి 300 ఎకరాల భూమిని గవర్నమెంట్ ప్రజెంట్ సేకరిస్తా ఉంది. అందులో భాగంగానే మామునూరు ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లెటూర్లలో మనకి గాడిపల్లి, గుంటూరుపల్లి, నక్కలపల్లి యొక్క 3 విలేజెస్ నుంచి దాదాపు 250 నుంచి 300 ఎకరాల భూమి సేకరిస్తా ఉంది. సో అందులో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్ గా ఒక ఎకరానికి వచ్చేసి 1,20,00,000 నష్టపరిహారం ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఒక భూమి ల్యాండ్ ఓనర్స్ ఉంటారో వాళ్ళు ఏంటంటే ఆ యొక్క రైతులు ఈ యొక్క ధరకు మేము ల్యాండ్స్ ఇవ్వడానికి రెడీగా లేమో, దాదాపు మాకు ఏంటంటే 2 crores ఒక ఎకరకు వచ్చేసి మాకు 2 కోట్లు ఇస్తే నష్టపరిహారం ఇస్తే మాత్రమే మా ల్యాండ్స్ మీ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. దాంతో పాటు ప్రజెంట్ మనకి ఏంటంటే ఈ యొక్క వ్యవసాయం చేసిన సీజన్ ప్రజెంట్ ఏంటంటే మనకి వర్షాలు పడతా ఉన్నాయి. దాంట్లో భాగంగానే మనకి పత్తి కావచ్చు, వరి కావచ్చు, లేదనుకుంటే మనకి మిర్చి కావచ్చు, ఇటువంటి తోటలు కావచ్చు, ఏదైనా మనకి ఏంటంటే రైతులు పంట పండించిన సమయం ఇది. సో ఈ టైంలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ యొక్క గ్రామ పంచాయతీలకు నోటీసులు అతికించడం జరిగింది. ఆ డైరెక్ట్ కూడా ఏంటంటే వాళ్ళకి ఎవరెవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో, రైతులకు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఇంటికి నోటీసులు కాకుండా ఏంటంటే ఓన్లీ గ్రామ పంచాయతీలకు నోటీస్ అతికిపెట్టి ఏంటంటే ఎవరు కూడా మీ యొక్క పంట పొలాలు ఏదైతే మనకి 250 300 ఎకరాలు ఉందో ఆ యొక్క పంట పొలాలు ఎవరు కూడా పంట వేసుకోవద్దని చెప్పేసి ప్రభుత్వం ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాళ్ళకి ఏంటంటే ఒక 1 రూపీ కూడా వాళ్ళ అకౌంట్లకి నష్టపరిహారం రిసీవ్ కాలేదు. ఒక 1 రూపీ కూడా వాళ్ళకు అకౌంట్ లోకి రిసీవ్ కాకముందుకే ఒక నష్టపరిహారం అనేది వాళ్ళకి చెందక ముందుకే అట్లీస్ట్ వాళ్ళకి ఏంటంటే ఒక గిట్టుబాటు ధర కూడా వాళ్ళు ఇంకా డిస్కషన్ నడుస్తూనే ఉంది. పర్టికులర్ గా ఏంటంటే ఒక 1,20,00,000 వాళ్ళు అగ్రి, కొందరు అగ్రి అయ్యారు, కొందరు అగ్రి కాలేదు. సో రిమైనింగ్ రైతులతో కూడా మాట్లాడుతున్నారంట. సో అది ఎటు డిసైడ్ కాకముందుకే ఈ యొక్క పంట వేయొద్దు అని చెప్పడం వల్ల మనకి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రైతులు అసంతృప్తి చెందుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం అందలేదు, ఆ యొక్క గిట్టుబాటు ధరకు వాళ్ళకి అగ్రి కాలేదు. అట్ the same time ఏంటంటే ఈ యొక్క పంట పొలాలు వేసేటువంటి యొక్క సీజన్ లో పంటలు వేయొద్దు అని చెప్పేసి అంటే ఇప్పుడు పంటలు వేయకపోవడం వల్ల వాళ్ళకి పంట నష్టం అవుతా ఉంటది. అటు గవర్నమెంట్ డబ్బులు ఇస్తా లేదు, సో ఎంత ఇస్తా లేదు, దానికి ఇంకా డిసైడ్ కాలేదు. సో ఏం కాకముందుకే ఈ యొక్క పంట పొలాల్లో పంట వేయదని చెప్పేసి నోటీస్ ఇవ్వడానికి మీరెవరు? మా పొలాలలో మేము పంట వేసుకుంటాం, ఆ పనికి మీరెవరు? ఎవరికి నోటీస్ ఇచ్చారు మీరు? ఎక్కడ గ్రామ పంచాయతీ దగ్గర అతికించుకుంటే ఎవరైతే రైతులు వాళ్ళ యొక్క ఇంట్లోకి ఏమైనా నోటీసులు వచ్చినాయా? వాళ్ళ ఇంటికి ప్రతి ఒక్క క్యాండిడేట్ కి ప్రతి ఒక్క రైతుకి నోటీసులు రాలేదు. ఎక్కడో గ్రామ పంచాయతీ దగ్గర తీసుకుంటే మాత్రం ఎవరికి అందరికి కూడా ఈ యొక్క అప్డేట్ ఎలా వస్తుంది? సో ఈ విషయంలో రైతులందరూ కూడా అసంతృప్తి చెందడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద కొంచెం చొరవ తీసుకొని రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధరతో పాటు వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క పంట వేసుకున్న సమయాల్లో వాళ్ళకి పంట కూడా నష్టపరిహారం కల్పించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకని చెప్పేసి అంటే వాళ్ళకి పంట వేసుకుంటే వాళ్ళ యొక్క పంట వస్తుంది, దానివల్ల ఎంతో కొంత వాళ్ళు వాళ్ళ జీవన విధానం అనేది మెరుగ్గా అయ్యేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. కానీ ప్రజెంట్ వాళ్ళకి ఆ పొలాలలో పంట వేయకుండా వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం చెందక ముందుకే వాళ్ళ యొక్క పంట వేయొద్దని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. సో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాల్సిన కోరుతా ఉన్నాం. ఆల్రెడీ రైతులు పడాల్సిన టైంలో వర్షాలు పడక వద్దనుకున్న టైంలో వర్షాలు పడడం వల్ల చాలా నష్టపోతా ఉన్నారు. ఆ టైంలో మళ్ళీ ఇప్పుడు పంట వేసుకున్న టైంకి వచ్చి మీ పంట పొలంలో మీరు పంట వేసుకోవద్దని చెప్పడం జరుగుతా ఉంది. ఓకే, మీరు వాళ్ళకి ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళకి హాఫ్ అమౌంట్, సగం అమౌంట్ అయినా కూడా వాళ్ళ యొక్క నష్టపరిహారం కింద చెల్లించి రిమైనింగ్ అమౌంట్ ఒక 1 month 2 month time పెట్టి ఆ లోపు మీకు మళ్ళీ అకౌంట్ లో జమ చేస్తామని చెప్పి వాళ్ళ యొక్క పంట వేయదని చెప్పంటే వాళ్ళు ఊరుకుంటారు. కానీ ఎటువంటి 1 రూపీ వాళ్ళకి ఇప్పటి వరకు ఇవ్వకుండా మీరు పంట వేయొద్దు అని చెప్పేసి అంటే మాత్రం వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. దీనివల్ల రైతులు కూడా చాలా అసంతృప్తి చెంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దీన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళకి తగిన విధంగా నష్టపరిహారం కలిగించి తర్వాతకి మాత్రమే ఈ యొక్క భూసేకరణ జరపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.